వేమరివాడ డిఎస్పీ నాగేంద్రాచారి ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంట్రాక్ట్ లో రుద్రంగి మండల కేంద్రంలో నేవురుపల్లెలో కార్బన్ అండ్ సెర్జన్ నిర్మించారు ఈ సందర్భంగా డిఎస్పీ నాగేంద్రాచారి మాట్లాడుతూ పోలీసు బృందాలు ఇంటింటికి తిరుగుతూ తనిఖీలు నిర్వహించి సరైన ద్రోవపత్రాలు మరియు నంబర్ ప్లేట్లు లేని ముప్పై వాహనాలను గుర్తించి సీజ్ చేసినట్లుగా తెలిపారు అలాగే గ్రామంలో కొత్తగా ఎవరైనా అనుమానిత వ్యక్తులు కల్పిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని ప్రజలు సూచించారు వాహనాలకు సంబంధించిన ద్రోపత్రాలు నెంబర్ ప్లేట్లు లైసెన్సులు తప్పకుండా వాహనదారులు కలిగి ఉండాలని అన్నారు మైనర్లకు వాహనాలు ఇవ్వడం చట్ట ప్రకారం సూచించారు అటవీ వేటాడుతున్నట్టు సమాచారం ఉందని ఎవరైనా అటవీ జంతువులను వేటాడితే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు డిఎస్పీ వెంట సిఐ వెంకటేశ్వర్లు ఎస్ఐలు అశోక్ శ్రీకాంత్ ఆంజనేయులు పోలీస్ సిబ్బంది తదితరులు ఉన్నారు 다음 <laughs> <laughs> దాంతోపాటు నెంబర్ ప్లేట్ బండ్ కూడా చెక్ చేయడం జరిగింది ప్రజల భాగ అంటే ప్రజలు పోలీసులలో భాగస్వామ్యం కావాలని రెండోది ఏంటంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ తగ్గాలని ఈ కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది ఇక్కడ చెక్ చేస్తే యాక్చువల్గా వేటా వేటా చేస్తున్నారని ఒక సమాచారం ఉంది ఇక్కడ కొంతమంది ఫారెస్ట్ పోయి వేటా చేస్తున్నారు దానికి సంబంధించిన ఇంప్లిమెంట్ వస్తే అని చూసినా దొరకలేదు దాంతో దాంతోపాటు నెంబర్ ప్లేట్ బండ్లను కూడా చెక్ చేయడం జరిగింది ప్రజల బాగా అంటే ప్రజలు పోలీసులలో భాగస్వామ్యం కావాలని రెండోది ఏంటంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ తగ్గాలని ఈ కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్న చిన్న సమస్యలు కూడా ఉంటాయి ఒకవేళ మీ సమస్యలను కూడా సీఏ గారితో మాట్లాడితే అమ్మ ఒక మాట చెప్పింది అది కూడా ఏదైనా ఉంటే కూర్చోబెట్టి మాట్లాడి ఏదైనా చేసుకుంటే బాగుంటుంది అది కూడా ఎందుకంటే దేవుడు అనేటోళ్ళు అందరికీ అవసరం ఏమైనా ఒక్కరి కాదు ఇది అది కూడా సీఏ గారు ఒకసారి పిలిపించి మాట్లాడతారు అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి తర్వాత గొడవ ఇట్లా దగ్గర ఉండాలి ఇంతకుముందు ఇక్కడ ఒక మడర్ అయింది ఈ మడర్ను కూడా దృష్టి పెట్టుకొని ఆ కుటుంబం ఎవరైతే ఉన్నారో బాధితురాలు వాళ్ళకు కూడా మళ్ళా ఫర్దర్ గేమ్ కాకుండా కూడా మీరు గమనించాలి ఎందుకంటే మళ్ళా ఇంకేమైనా సమస్యలు కూడా ఉండొచ్చు అది కూడా ఏమైనా కాకుండా ఏమైనా ఉంటే కూడా పోలీస్ దృష్టి తీసుకోవాలి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమైనా ఉంటే కూడా